హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇవన్నీ ప్లెయిన్ శారీస్ అండి, కట్ శారీసే కానీ 6+ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, చాలా స్మూత్గా ఉంటుందండి. ఓకేనా, మొత్తం ప్లెయినేనండి. మీకు డిజైన్ కానీ ఎక్కడే బోర్డర్స్ కానీ ఏముండదు. అన్ని 2 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఒక్కటే ఉందండి, బ్లాక్ ఒక్కటే ఉంది, పింక్ కూడా ఒక్కటే ఉంది. ఓకేనా, చాలా బాగున్నాయి. ఇవి ఓన్లీ మనకి 20 శారీసే వచ్చినాయండి. ఓకేనా, ఓన్లీ 20 శారీసే వచ్చినాయి. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఆరెంజ్ కలర్ ఒక్కటే వచ్చిందండి. ఆరెంజ్ 2 ఉన్నాయండి, వైట్ 2, గ్రీన్ ఒకటి. ఓకేనా, లైట్ కలర్స్ అండి. Light orange, light yellow, pink, black, light green colour. ఇవి సింగిలే ఉన్నాయండి. స్కై బ్లూ కూడా, క్రీమ్ కలర్ అండి ఒక్కటే వచ్చింది. వైన్ కలర్ 2 ఉన్నాయి, ఎల్లో కూడా 2 ఉన్నాయండి. ఓకేనా, మొత్తం మనకి 20 పీసెస్ అయితే వచ్చినాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199లోనే పెడుతున్నాను. షిప్పింగ్ మీరు ఎన్ని తీసుకున్నా 50 రూపీస్ అండి. అసలు ఎంత స్మూత్గా ఉందో క్లాత్ మాత్రం. ఓకేనా, కట్ శారీస్ అండి, 6+ వస్తుంది. చాలా బాగున్నాయి క్లాత్ మాత్రం. ఓకేనా, thank you అండి, thank you for watching అండి.